ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా ప్రభువ, కృపా సత్య సంపన్నుడా, స్తోత్రాలు. ఉదయకాలమున ప్రభువ నాయన కోత పండుగను, హార్వెస్ట్ ఫెస్టివల్ని జరుపుకోవటానికి మాకు ఇచ్చిన తరుణాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువ. కొద్ది నిమిషాలు మాట్లాడినై ఉండగా మీరుండి మాట్లాడి ఘనత మహిమ ప్రభావాలు పొందమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, కోత పండగ, హార్వెస్ట్ ఫెస్టివల్ ఇశ్రాయేలీలంట 7 రోజులు చేసేవాళ్ళంట, 7 వారాలు కూడా చేసేవాళ్ళంట. అంటే వారానికి ఒక రోజు చొప్పున 7 వారాలు, 7 రోజులు. మొట్టమొదటిగా ఈ హార్వెస్ట్ ఫెస్టివల్ జరుపుకున్నప్పుడు నలుగురు మనుషులే ఉన్నారు. ఎవరు? అవ్వ, ఆదాము, ఇద్దరు పిల్లలు, కయీను, హేబెలు. నలుగురితో హార్వెస్ట్ ఫెస్టివల్ స్టార్ట్ అయింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడైతే అందరూ అంతటా మారు మనసు పొందుతూ ఉన్నారు కనుక, ప్రభువు రాకడ సమీపిస్తూ ఉంది కనుక రక్షింపబడినటువంటి ప్రతి ఒక్కరము దీనిలో మనం పాలుబందులు పంచుకోవాలి. మొట్టమొదటి మనిషి అయినటువంటి ఆక హేబెలు, కయీను వారి బలులను మనం చూస్తే ఆదికాండం 4:1 నుంచి ఉంటుంది.
ఆదాము తన
అమ్మా, ఆదాము తన
భార్య అయిన అవ్వను కూడినప్పుడు,
భార్య అయిన అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనుని కని.
ఆమె గర్భవతి అయి కయ్యూనుని కని యెహోవా దయ వలన.
అమ్మ 4వ వచనం నుండి చదువు.
హేబెలు కూడా తన మందలో తొలుచూలును పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను.
హేబెలు కూడా తన మందలో తొలిచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను.
యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్య పెట్టెను.
యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్య పెట్టెను, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు.
కయ్యూనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు, లక్ష్య పెట్టలేదు.
ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి వస్తున్నటువంటి మనము ఏ విధముగా సిద్ధపాటు కలిగి వస్తూ ఉన్నాము? దేవునికి అర్పించే విషయంలో, దేవునికి ఇచ్చే విషయంలో మనం ఏ రీతిగా మనము వస్తూ ఉన్నామనేది దేవుడు గమనిస్తూ ఉంటాడు. ఇక్కడ ఈ యొక్క హేబేలుని మనం చూసుకుంటే, ఆ హేబేలు ఏంటంటే గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరచువాడు. కొంతకాలమైన తరువాత కయీను పొలములోని కొంత పంటను యెహోవాకు అర్పణగా, అంటే కొంత పంటను తెచ్చాడు. అయితే ఇక్కడ హేబేలు అయితే ఏం చేస్తున్నాడు? ఇక్కడ తొలుచూలు పుట్టినవి ప్లస్ ఏంటంట క్రొవ్విన వాటిని. అంటే దేవునికి ఇష్టపూర్వకముగా ఆ మందలోనికి వెళ్ళి ఇది బాగలేదు, ఇది బాగలేదు, లేకపోతే ఇది మచ్చ ఉంది, ఇది కుంటిది, లేకపోతే ఇది పుసికళ్ళు కలిగింది, లేకపోతే ఇది మొదటి పుట్టలేదు అని చెప్పి తన మందలో అన్నీ అతను తెలుసు కనుక అది ఆ వేచి ఏమంటారు ఎంచి చూచి దేవునికి ఇష్టమైనది మొదటి పుట్టింది తొలిచూలిది శ్రేష్టమైనది బలిసినది తీసుకుని వచ్చినట్లుగా ఇక్కడ చూస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ యొక్క కయ్యూనైతే ఏం చేశాడు, వెళ్ళి కొంత భూమిని కొంత పంటను, అంటే శ్రేష్టమైంది ఏరలేదు. ఒక భూమిలో కూడా ఒక పొలంలో మనం చూస్తూ ఉంటే ఎప్పుడైనా రోడ్డును వెళ్ళేటప్పుడు ఆ కింద సారం ఉన్న దగ్గర ఆ కొంతవరకు ఆ వరి ఎలా ఉంటుందంటే బాగా ఏపుగా పెరుగుతూ ఉంటుంది. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క మూలన సరిగ్గా ఉండదు, ఏపుగా ఉండదు. మనం ఒకవేళ ఎరువు వేసినా కానీ ఆ యొక్క భూమి నిస్సారమైంది కనుక పంట ఆ మూలన సరిగ్గా పండదు. అందుకే రైతులు అంటారు, పంట అంతా పండకపోయినా పర్లేదు, ఒక మూలన కొద్దిగా పండినా మనకు చాలు. అంటే కొంచెము పండినా విస్తారముగా దేవుడు దాన్ని దీవిస్తాడు. దానిని ఎదకలేకపోయాడు. ఆ పొలంలోకి వెళ్ళి ఎక్కడ మంచి పంట ఉంది, ఎక్కడ దిగుబడి బాగా ఉంది, ఎక్కడ మంచి కంకులు వచ్చినాయని చెప్పి దానిని పరిశీలన చేయకుండా గుడ్డిగా వెళ్ళి ఆ ఏదో దొరికింది తీసుకుని వచ్చి దేవునికి అర్పించాడు. అంటే దేవుడు ఏం చేస్తూ ఉంటాడు, పరమందుండి చూస్తూ ఉంటాడు. చూస్తున్నటువంటి దేవుడు మనం ఏ రీతిగా దేవునికి ఇస్తూ ఉన్నాము, మన అర్పణ ఎలా ఉంది, మన యొక్క కానుక దేవుని దగ్గరికి ఎలాగ మనం తీసుకుని వెళ్ళగలుగుతున్నాం అని చెప్పేది మనల్ని దేవుడు ఏం చేస్తాడంట, చూస్తూ ఉంటాడు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కూడా ఒక ఆమెను చూశాడు. మార్కు సువార్త 12వ అధ్యాయము 41 నుంచి 44 వరకు. మార్కు సువార్త అమ్మా, ఆయన కానుక పెట్టి ఎదుట కూర్చుని జనసమూహము ఆ కానుక పెట్టెలో డబ్బులు వేయుట చూచుచుండెను.
ఆయన కానుక పెట్టె ఆయన కానుక పెట్టె ఎదుట కూర్చుండి జనసమూహము ఆ కానుక పెట్టెలో డబ్బులు వేయుట చూచుచుండెను. ధనవంతులైన వారు అనేకులు అందులో విశేషంగా సొమ్ము వేయుచుండిరి.
ధనవంతులైన వారు అనేకులు అందులో విశేషముగా సొమ్ము వేయుచుండిరి.
వేయుచుండిరి. ఒక పేద విధవరాలు వచ్చి
ఒక పేద వెధవరాలు వచ్చి 2 కాసులు వేయగా ఆయన తన శిష్యులను పిలిచి కానుక పెట్టెలో డబ్బులు వేసిన వారి అందరికంటే ఈ పేద వెధవరాలు ఎక్కువ వేసినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను.
2 కాసులు వేయగా ఆయన తన శిష్యులను పిలిచి కానుక పెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే ఈ పేద విధవరాలు ఎక్కువ వేసినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి వేసిరి గాని ఈమె తన లేమిలో తనకు కలిగినదంతయు అనగా తన జీవనమంతయు వేసెనని చెప్పాను.
ఈమె తన లేమిలో తనకు కలిగినదంతయు అనగా తన జీవనమంతయు వేసినని చెప్పెను.
హల్లెలూయా, హల్లెలూయా. చూస్తున్నటువంటి దేవుడు నమ్మదగిన దేవుడు కనుక, మన స్థితిగతులను ఎరిగినటువంటి దేవుడు కనుక ఆయన అక్కడ స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. మనం కూడా చూస్తూ ఉంటాము, మనకు దేవుడిచ్చిన దానిలో నుండి మనం ఏం చేస్తాం, దేవునికి ఇస్తాము.
అయితే ఆ రోజుకి వండుకోవటానికి కానీ లేకపోతే బ్రతకటానికి కానీ ఆ లేనటువంటి స్థితిని కూడా దేవుడు అక్కడ చూస్తూ ఉన్నాడు. ఏమంట ఆయన అంటున్నాడు, వారికి కలిగిన దానిలో నుండి వాళ్ళు ధారాళంగా ఇచ్చారు.
తమ లేమిలో ఈమె తన లేమిలో తనకు కలిగినదంతయు
ఈమె అయితే తమ లేమిలో నుండి, అంటే తమకు ఏమీ లేదు, ఆ ఉన్నదే 2 కాసులు, ఆ 2 కాసులను కూడా దేవుని నామాన్ని ప్రార్థన చేసి ఏం చేసింది?
తన జీవనమంతయు
కానుక పెట్టెలో వేసింది. ఆ చూస్తున్నటువంటి ప్రభువు సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. తన శిష్యులను పిలిచి వారికంటే ఈమె ఎక్కువ వేసింది.
ఎక్కువ
ఎలా వేసిందంట? అనగా తన జీవనం అంతయు వేసానని చెప్పి అక్కడ ఆయన ప్రభువే సాక్ష్యం ఇస్తున్నట్లుగా చూస్తూ ఉన్నాం.
జీవనమంతయు వేసెనని చెప్పెను.
ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనలను చూస్తున్నాడు కనుక మన యొక్క కానుకలు ఎలా ఉన్నాయి, మన అర్పణలు ఎలా ఉన్నాయి, మనం ఏ రీతిగా దేవుని సన్నిధికి వస్తూ ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరము మనం ఏం చేసుకుంటూ ఉండాలి? పరీక్ష చేస్తూ ఉండాలి. దేవుడు చూడటం లేదులే అని మనం అనుకోవటానికి వీలు లేదు. ఆయన చూస్తున్నటువంటి దేవుడు, సమస్తమును ఆయన ఎరిగినటువంటి దేవుడు. యోహాను సువార్త 10వ అధ్యాయము 11వ వచనం ఒకసారి చూస్తే,
నేను గొర్రెలకు మంచి కాపరిని,
నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును.
మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును.
హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మన కొరకు ప్రాణము పెట్టడానికి వచ్చాడు కనుక ఆయనకు మనకు కలిగిన దాంట్లో ఇవ్వటానికి మనము ఆ కొసరి కొసరి ఆచితూచి ఇస్తూ ఉంటే ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనము తెలియకుండానే అనేకము మనము కోల్పోవాల్సినటువంటి పరిస్థితి మనకు వస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరము ఆయనను ప్రేమిస్తున్నాము గనుక ఆయనకు ఇచ్చే విషయంలో మనము ఎంతగా ఆయనకు ఇవ్వగలుగుతూ ఉన్నామో మనలను మనం పరీక్ష చేసుకోవాలి. యోహాను సువార్త, మత్తయి సువార్త 5వ అధ్యాయము 21వ వచనాన్ని కూడా ఒకసారి చూద్దాం.
నరహత్య చేయవద్దు.
5:21.
5:21 నరహత్య చేయవద్దు.
చదవమ్మా. నరహత్య చేయవద్దు, నరహత్య చేయువాడు
నరహత్య చేయువాడు విమర్శకు లోనగునని
విమర్శకు లోనగునని
పూర్వీకులతో చెప్పబడిన మాట
పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా.
మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా,
నేను మీతో చెప్పినదేమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును.
తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును. తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు
తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును.
మహాసభకు లోనగును. ద్రోహి అని చెప్పువాడు
కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణ అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమైనను కలదు.
అది 5:23.
దాని తర్వాత అదే.
చదవమ్మా.
కావున నీవు బలిపీఠమునొద్ద
కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణమును అర్పించుచుండగా అమ్మా నీ మీద నీ సహోదరునికి విరోధము ఏమైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చినప్పుడు
అర్పణమును అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధం ఏమైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన యెడల అక్కడ బలిపీఠం
ఆ బలిపీఠమును ఎదుటనే నీ అర్పణను విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆ ప్రభువు మాట్లాడుతున్నటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాము. అంటే బలి కంటేను అర్పణ కంటేను సమాధానము విలువైనది. అక్కడ అంటున్నాడు, నీవు ఒక బల్లకు సమీపించినప్పుడు, దేవుని సన్నిధికి నువ్వు వెళుతున్నప్పుడు ఎవరితోనైనా నీకు విరోధం ఉంటే మొదట వెళ్ళి నువ్వు సమాధానపడి వచ్చిన తర్వాత ఆ బల్లలో, అంటే దీనికంటే అది శ్రేష్టమైనది. అంటే దేవుని సన్నిధిలో తగ్గింపు, దేవుని సన్నిధిలో క్షమాపణ, దేవుని సన్నిధిలో జాలి కలిగినటువంటి మనస్సు, దేవుని సన్నిధిలో పక్కన వారిని ప్రేమించేటువంటి హృదయము, విరిగి నలిగినటువంటి మనస్సు మనకుంటే ప్రియ దేవుని బిడ్డలారా, దీనికంటే అది శ్రేష్టమైనది. అక్కడ మోషే దగ్గర దేవుడు కూడా మాట్లాడుతూ అంటాడు, బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము అంటాడు మోషేతో. కాబట్టి మోషే ఏం చేస్తాడు, ఆ పశువులన్నిటిని తీసుకుని వచ్చి బలి అర్పించడానికి ఆయన అక్కడ దాస్తాడు. అప్పుడు ఆ యొక్క దేవుని సేవకుడు వచ్చి నువ్వేం చేస్తున్నావు అంటే, నేను దేవునికి బలి ఇవ్వటానికి తీసుకుని వచ్చాను అని చెప్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి బలి ఇవ్వటం ముఖ్యం కాదయ్యా, నువ్వు దేవుని మాట వినడము శ్రేష్టము. అలాగే మనము కూడా ఇక్కడ బల తీసుకోవటము శ్రేష్టమైంది కాదు, కానీ నీ పొరుగు వారిని హృదయపూర్వకంగా ప్రేమించడము అనేది శ్రేష్టమైనది. దానివల్ల నీకు ప్రయోజనం ఉంటుంది. తెలియకుండా ఎన్ని సంవత్సరాలు నీ మనసులో అనేకమైనటువంటి దురలవాట్లు, అనేకమైనటువంటి వ్యర్థమైనవి, మనస్సు ఆ యొక్క శుద్ధి లేనటువంటి స్థితిలో నువ్వు ఎన్ని సంవత్సరాలు బల తీసుకున్నది వ్యర్థము. కాబట్టి అందుకని అంటున్నాడు, దీన్ని విడిచిపెట్టి నువ్వు అక్కడికి వెళ్ళి సమాధానపడు, తర్వాత వచ్చి ఆ బల్ల తీసుకోమని చెప్తాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి వస్తున్న మనం ఏ రీతిగా మనం బల్లలో పాలు మందులు పంచుకుంటూ ఉన్నాము, ఏ రీతిగా ఆయన్ను స్తుతించగలుగుతూ ఉన్నాము. అందుకే హెబ్రీ పత్రిక 11:4 అక్కడ అపోస్తుడైనటువంటి పౌలు ఒక మాట మాట్లాడుతున్నాడు, విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి అర్పించాడు, దేవునికి అర్పించను.
విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవునికి అర్పించెను. దేవుడు అతని అర్పణలను
దేవుని అతని అర్పణలను గూర్చి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను.
గూర్చి సాక్ష్యమిచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. అతడు మృతి నొందియు ఆ విశ్వాసము ద్వారా మాట్లాడుచున్నాడు.
అతడు మృతి నొందియు ఆ విశ్వాసము ద్వారా మాట్లాడుచున్నాడు. చాలా చాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసుకుంటే ఈ యొక్క హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలిని అర్పించాడు కనుక తన అర్పణము ఏం చేస్తూ ఉంది? తన యొక్క అర్పణము మాట్లాడుతూ ఉంది. అంటే తన యొక్క రక్తము దేవునితో మొరపెడుతూ ఉన్నట్లుగా అక్కడ మనం చూస్తాము. అంటే ఆయన ఇచ్చినటువంటి బలి ఎలా ఉందంట? మాట్లాడే విధముగా ఉంది. అది శ్రేష్టమైనది, అది మాట్లాడుతూ ఉంది. అది దేవునితో మాట్లాడుతూ ఆ యొక్క దేవుని దగ్గర ఏం చేస్తూ ఉంది? మొరపెడుతూ ఉంది. నా అన్న నన్ను చంపేశాడు అని చెప్పి అక్కడ మొరపెడుతూ ఉన్నట్లుగా మనం చూస్తాము. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డలారా, మాట్లాడేటువంటి ఆ యొక్క శ్రేష్టమైనటువంటి బలిని అక్కడ హేబెలు ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటాము. అదే 11:10 వచనం కూడా ఒకసారి చూద్దాము.
ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను.
ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో ఆ పునాదులు గల పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. చాలమ్మ చాలు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, అబ్రహాము పాత నిబంధనలో ఉన్నారు. ఆయన వారు నివసించింది గుడారాలలో, వాళ్ళు బ్రతికినటువంటి సంచార జీవితం జీవిస్తూ వాళ్ళ యొక్క స్థితి ముగించిన తర్వాత వాళ్ళు ఎక్కడికి వెళతారు అనే ఆలోచన చేసినప్పుడు ఆ అబ్రహాం అంట ఏం చేశాడంట? ఆ యొక్క పునాదులు కలిగినటువంటి ఆ యొక్క పట్టణము కొరకు ఎదురు చూశాడు.
పట్టణము కొరకు
అంటే మనం ఈ లోకంలో ఏమి తిన్నామా, ఏమి ధరించామా, ఎలా బ్రతికేమన్నది కాదు, కానీ మన యొక్క ఆ యొక్క ఈ లోకంలో మన యొక్క తనువును ముగించినప్పుడు మనం వెళ్ళవలసినటువంటి ఆ పరమ ఆ యొక్క పరిశుద్ధ పట్టణానికి, ఆ పునాదులు కలిగినటువంటి పట్టణాలకి మనం వెళ్ళాలి అని చెప్పి పట్టుదల కలిగినటువంటి వ్యక్తిగా ఇక్కడ అబ్రహాము ఎదురు చూస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఈ లోకములో ఉన్నది గొప్ప కాదు, కానీ ఆ పునాదులు గల పట్టణం కొరకు వాళ్ళు ఆ డేరాలలో ఉంటూ వాళ్ళు తమ యొక్క జీవితంలో ఆ సరైనటువంటి పునాదులు లేనటువంటి ఆ గుడారాలు వేసుకుంటూ వాళ్ళు బ్రతుకుతూ వాళ్ళు దేని కొరకు చూశారంట? ఆ పునాదులు గల ఆ యొక్క పరిశుద్ధ పట్టణం కొరకు వాళ్ళు ఎదురు చూశారు. మనము కూడా ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా ఆయన యోహాను సువార్తలో అంటాడు 14, నేను వెళుతున్నాను, నేను వెళ్ళే స్థలములో మీరు ఉండులాగున మరలా వచ్చి నేను మిమ్మలను తీసుకుని వెళతాను.
నేను వెళ్ళి ఉండులాగున మరలా వచ్చి
ఎక్కడికంట? ఆయన ఉండే స్థలములోకి. ఆయన ఎక్కడున్నాడు అంటే ఆయన మహాపరిశుద్ధ స్థలములో ఆయన నివసిస్తూ ఉన్నాడు.
ఉన్నాడు.
తండ్రి కుడి పార్శ్వమున ఆయన కూర్చుని ఉన్నాడు. కాబట్టి దీనులమైనటువంటి మన కానుక ఏం చేస్తుందంట? ఆయనతో కూడా ఉండటానికి తీసుకుని వెళుతుంది. కాబట్టి మనము రక్షింపబడి మనము దేవుని సన్నిధిలోకి వస్తున్నటువంటి మనము సామాన్యమైనటువంటి వ్యక్తులము కాదు. ఆయన రక్తముతో కడగబడ్డటువంటి వారము. మనం ఇస్తున్నటువంటి ఆ యొక్క దీనమైనటువంటి చేతులతోనూ మనం ఇస్తున్నటువంటి కానుక ఎక్కడికి వెళుతుందంట? ఆ పరిశుద్ధ స్థలములో మనల్ని ఆ మహాదేవుని ఎదుట నిలవబెడుతుంది. కాబట్టి ఈ హేబెలు ఏం చేస్తున్నాడు? మొరపెడుతూ ఉన్నాడు.
ఆయన మొర దేవుడు విని కయీను దగ్గరకు వెళ్ళి నువ్వేం చేసావు అని చెప్పి అక్కడ మాట్లాడుతూ ఉన్నట్లుగా చూస్తూ ఉంటాము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, కానుక అనేది, అర్పణ అనేది అది దేవునికి ఇచ్చేది, అది మనుషులకి ఇచ్చేది కాదు. దాని ద్వారా తెలియకనే కొందరు ఆ యొక్క సహాయం చేస్తూ దేవుని సన్నిధికి వెళ్ళినట్లుగా మనం చూస్తాము. మన యొక్క పట్టణం ఇక్కడ లేదు, నిలువురమైనటువంటి స్థలం మనకి ఇక్కడ లేదు. ఎన్ని సంవత్సరాలు ఉన్నా మనము స్థిరముగా ఇక్కడ బ్రతికేది లేదు. ఒకవేళ ఈ తనువు ముగిస్తే మనము ఆ పునాదులు గల పట్టణంలోకి వెళ్ళాలి అని అబ్రహాం ఏం చేస్తూ ఉన్నాడు? ఎదురు చూస్తూ ఉన్నాడు. కాబట్టి మనము కూడా అబ్రహాము బిడ్డలము గనుక మనము ప్రియ దేవుని బిడ్డలారా ఆయనతో ఉండటానికి ఇష్టపడుతున్నాము గనుక ప్రతి ఒక్కరము మన యొక్క స్థితిగతులను మనము బేరీజు వేసుకుంటూ ఉండాలి. కాబట్టి ఆయన అంటున్నాడు, ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు, నా యందు ఎవరు అంటుకట్టబడతారో వారు బహుగా ఫలిస్తారు. ఫలించే అనుభవం మనకు కావాలి అంటే దేవునికి ఇచ్చేటువంటి అనుభవం మనమును పొందాలి. అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయము 1 నుంచి 11 వరకు మనం చూస్తే అక్కడ అమ్మ చదవద్దు, అక్కడ ఆ అననీయ సఫీరాలను మనం చూస్తాము.
అననీయ అని ఒక మనుషుడు
వాళ్ళు దేవునికి కానుకిచ్చి వాళ్ళు తన యొక్క ఆ కానుక ఆ సరైనటువంటి స్థితిలో ఇవ్వకపోవటం వల్ల తను, తన భార్య, తన కుటుంబము ఆ యొక్క సర్వనాశనం అంటే చనిపోవలసినటువంటి పరిస్థితి వచ్చింది. అంటే ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి ఇచ్చే విషయంలో మనం ఎంతో జాగ్రత్త కలిగి మనము ఇచ్చేవారిగా ఉండాలి. కలిగిన దాంట్లో నుండి ఇష్టమైనది విధముగా మనస్సు పూర్వకముగా కుటుంబం అంతా కలిసి అయా దేవునికి ఇంత ఇద్దాము అని చెప్పి ఒక ఒడంబడిక చేసుకుని మనము ఇస్తే ప్రియ దేవుని బిడ్డలారా, ఆ చూస్తున్నటువంటి దేవుడు మన కుటుంబాలను ఆశీర్వదిస్తాడు. అలా కాకుండా ఇచ్చి ఈ యొక్క అననీయ సఫీరాల వలె ఒకవేళ మనము ఉంటే ప్రియ దేవుని బిడ్డలారా, అది మనకు శాపమే కానీ మనకు దీవెన అనేది కాదు. కాబట్టి ప్రతి ఒక్కరము దేవుని సన్నిధికి వచ్చి ఇచ్చి వెళుతూ ఉన్నామనే కాదు కానీ, లేకపోతే మన యొక్క హృదయ స్థితిని బట్టి ఆ ఇచ్చే స్థితిలో ఒకవేళ మనము లేకపోతే మనము ఆ దేవునికి లెక్క అప్పచెప్పాల్సినటువంటి పరిస్థితి. మత్తయి సువార్త 7వ అధ్యాయము 19వ వచనములో ఉంటుంది, ఫలింపని ప్రతి చెట్టు నరికి అగ్నిలో వేయబడుతుంది అంటాడు. కాబట్టి ఆయన మనకిచ్చాడు, మనల్ని ఆశీర్వదించాడు, మనల్ని దీవించాడు, మనల్ని, మన బిడ్డలను, మన కుటుంబాలను, మన ఇరుగు పొరుగు వారిని, మన కలిగిన సమస్తాన్ని ఆయన దీవించాడు. దీవించి ఏం చేస్తున్నాడు? చూస్తూ ఉన్నాడు. నువ్వు ఫలించావు, దీవించావు, అభివృద్ధి పొందావు, అనేక సంవత్సరములు నేను నీకు ఇచ్చాను, నీ ఆయుష్కాలం అంతా నీకు ఎటువంటిది, నీకు ఎదురుగా వచ్చిన దేనిని వర్ధిల్లలేదు, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లలేదు. నేను నిన్ను యెహోషువకు తోడుగా ఉన్నట్లుగా, మోషేకు తోడుగా ఉన్నట్లుగా నేను నీకు తోడుగా ఉండి నిన్ను నడిపించాను. నువ్వు దేవునికి ఏమి ఇవ్వగలుగుతూ ఉన్నావు? నువ్వు దేవుని సన్నిధికి అర్పణగా ఏం తేగలుగుతూ ఉన్నావు? దేవుని బిడల కొరకు నువ్వు ఎంత శ్రమ పడగలుగుతూ ఉన్నావు? దేవుని కొరకు ఆయన అంటాడు, పేదవారికి, దిక్కులేని వారికి, వెధవరాండ్రికి ఇస్తే నాకు ఇచ్చినట్లే అంటాడు యోహాను అక్కడ యెషయా గ్రంథంలో. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అయ్యా నువ్వు ఎప్పుడు మా దగ్గరకు వచ్చావు అంటాడు యోహాను సువార్తలో. నేను ఎప్పుడు మీకు ఇవ్వలేదు అంటాడు. అయ్యా నాకు ఇవ్వటం కాదు, నీ పక్కన ఉన్న నీ పేదవారిని నువ్వు ఆదుకుంటే నాకు ఇచ్చినట్లే. కాబట్టి అది కానకుండా ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఏదో చేయాలి, లేకపోతే దేవుడే వచ్చి మనల్ని అడగాలి అంటే అంత పరిశుద్ధులం మనము కాదు. కాబట్టి మనకు కలిగిన దాంట్లో మన పక్కన ఉన్నటువంటి వారిని చూసుకుంటూ మనము ముందుకు వెళ్ళగలిగితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఆయన అంటున్నాడు ఫలింపని ప్రతి చెట్టు నరికి అగ్నిలో వేయబడుతుంది అంటున్నాడు. కాబట్టి అలా కాకుండా గలతీ 5:22 ఆత్మ ఫలాలు అక్కడ ఉంటాయి. ఆ ఆత్మ ఫలాలు మనము ఫలించగలిగితే ప్రియ దేవుని బిడ్డలారా, ఆ చూస్తున్నటువంటి దేవుడు, మనకిచ్చినటువంటి దేవుడు సంతోషిస్తాడు. ఆయన సంతోషించడమే కాదు కానీ మనకు దీవెనలు ఆయన కలగజేస్తాడు. మలాకి 3:10 ఉంటది, నా మందిరమునకు ఆహారము ఉండునట్లు మీరు యొక్క 10వ భాగమును అక్కడికి తీసుకుని రండి అంటాడు. కాబట్టి ఆయన మందిరానికి వస్తూ వెళ్తూ ఉన్నామంటే ఆ వెధవరాలు ఉన్నటువంటి 2 కాసులు పట్టుకుని వచ్చింది. తన యొక్క జీవమంతా ఆమె ఇక్కడ ఇచ్చింది. మనకు 1000 రూపాయలు ఉంటే మనం 10 రూపాయలు కూడా వేసే స్థితిలో మనము లేకుండా బ్రతుకుతూ ఉన్నామేమో. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధికి వస్తున్నటువంటి మనము ఆయన సన్నిధిలోకి ఈయన అంటున్నాడు ఆహారము ఎంత, ఒకసారి చదువుతారా?
నా మందిరములో ఆహారం ఉండునట్లు 10వ భాగమంతయు.
నా మందిరములో ఆహారముండునట్లు అంటే ఏంటి? నువ్వు 10వ భాగం తీసుకొస్తున్నావు అంటే ఆయనకు ఆహారం పెడుతూ ఉన్నావు. ఆయన మందిరములో ఉన్నటువంటి వారందరూ నీ 10వ భాగం వల్ల తృప్తి పొందుతూ ఉన్నారు. నీ యొక్క కానుక, నీ అర్పణ అనేక మందికి వెదజల్లబడుతూ ఉంది. ఆ 10 రూపాయలు ఇవ్వలేనటువంటి వారు కూడా చాలామంది ఉన్నారు. మొన్న వీళ్ళు బాప్తీసం తీసుకున్నప్పుడు అమ్మ భోజనాలు పెట్టండి అంటే అందులో కొంతమంది పిల్లలు ఏమన్నారంటే, అయ్యగారు ఎట్లేదన్నా తలాక 2000 5000 పడతాయి, అవి కూడా మేము ఇయ్యలేని పరిస్థితి అయ్యగారు అన్నారు. నేను ఎందుకు చెప్పానా అని నేనే బాధపడ్డా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, చూస్తున్నటువంటి దేవుడు మన హృదయాలను ఎరిగినటువంటి దేవుడు. నీకు ఎప్పుడైతే ఆ బాధ కలిగిందో, నీకు కలిగిన దాంట్లో ఉండి 500 200 ఇవ్వగలిగినంత నువ్వు ఇచ్చి నువ్వు సహాయం చేస్తే దాని ద్వారా ఆ 200 ఇవ్వలేనటువంటి వారు, ఆ 10 రూపాయలు లేనటువంటి వారు తృప్తిగా భోజనం చేసి వాళ్ళు దేవుని నామాన్ని మహింపరుస్తూ ఇచ్చిన కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తారు. ఆ 3 కుటుంబాలు భోజనం పెట్టాయి అని చెప్పి వారి కొరకు ప్రార్థన చేస్తారు. తద్వారా మనము మన కుటుంబము దీవింపబడతాము. మనకు దీవెన రావాలి అంటే మనము దేవునికి ఇచ్చే విధముగా మనం ఉండాలి. అప్పుడే నిండారులుగా దేవుడు దీవిస్తాడు. ఇంకా నువ్వు యజ్ఞ యాగాదులు కానీ, ఇంకా నువ్వు ఇంకా ఇట్లా అనేకమైనటువంటి దేవునికి నువ్వు ఏం చేసినా అది దేవునికి ఇష్టమైనటువంటి పని కాకపోవచ్చు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధికి వచ్చి ఆయన స్తుతించి ఆయన ఆరాధించే విషయంలో మనం ఏ రీతిగా ఉన్నాము. ఇంకా ఉంది ద్వితీయోపదేశ కాండం ఉంది, చాలా ఆ వాక్యం ఉంది, కానీ మనకిచ్చిన 15 నిమిషాలు దేవుని సన్నిధిలో అయిపోయింది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, చిన్న మాట చెప్పి నేను ముగిస్తాయి. హెబ్రీ పత్రిక సంఖ్యాకాండము 7వ అధ్యాయము 12వ వచనములో మనము అక్కడ ఒక వ్యక్తిని చూస్తాము. 7వ అధ్యాయము 12వ వచనము. అమ్మా, మొదటి దినమున అమ్మ అర్పణము తెచ్చినవాడు అబీనాదాబు కుమారుడును యూదా గోత్రికుడైన అమ్మా నయస్సోను, అతడు పరిశుద్ధమైన పరిమాణమును బట్టి
మొదటి దినమున తన అర్పణము తెచ్చినవాడు అమ్మీనాదాబు కుమారుడను యూదా గోత్రికుడైన నయస్సోను. అతడు పరిశుద్ధమైన తులము పరిమాణమును బట్టి 130 తులముల ఎత్తుగల 30
130 తులముల
ఎత్తుగల వెండి గిన్నెను, 70 తులముల ఎత్తుగల
వెండి గిన్నెను, 70 తులముల ఎత్తుగల వెండి ప్రోక్షణ పాత్రను నైవేద్యముగా ఆ రెంటి నిండా నూనెను.
వెండి ప్రోక్షణ పాత్రను నైవేద్యముగా ఆ రెంటి నిండా నూనెతో కలిసిన గోధుమ
చాలా చాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ 12వ వచనములో నయసోను తెచ్చాడు ఫస్ట్ మొదటి అర్పణ. ఈ యొక్క బలి అర్పించిన వారన్నింటిలో కంటే నయసోను అర్పణే గొప్పది అని చెప్పి బైబిల్ గ్రంథంలో లిఖింపబడింది. కాబట్టి తర్వాత రెండవ అర్పణ 18వ వచనము, అమ్మ వద్దు, మూడవ అర్పణ 24వ వచనము, తర్వాత నాలుగో అర్పణ 30వ వచనము.
రెండవ దినమున
అట్లాగా 12 గోత్రాల నుండి 12 మంది. ఐదో అర్పణ 36వ వచనము, తర్వాత ఆరో అర్పణ 42, అట్లాగా ఏడో అర్పణ 48.
42.
ఇట్లా మనం చూసుకుంటే 12 గోత్రాల నుండి ముఖ్యమైనటువంటి వారు అర్పణలు తీసుకుని వచ్చారు. వారిలో శ్రేష్టమైనది నయసోను అర్పణ.
అర్పణ.
కాబట్టి మన అర్పణ ఏ విధంగా ఉంది? అనేక మంది మందిరానికి వస్తూ ఉన్నాము. అనేక మంది మనం చూస్తే ఇంకా ద్వితీయోపదేశ కాండం, లేవీ కాండంలో ఉంటుంది, గంపలతో తీసుకుని వచ్చి ఇందాక మనం చదివాము, తీసుకుని వచ్చి యాజకునికి ఇస్తేనంట ఆ యాజకుడు తీసుకుని వెళ్ళి దేవుని యొక్క ఆ యొక్క సన్నిధిలో పెడతాడు. కాబట్టి మనం వచ్చేటప్పుడు అయ్యా బాబు కొంచెం నువ్వు ఆ గ్యాప్ ఇవ్వయ్యా, అక్కడ ఒకళ్ళు లెగండి, ఇటు రండి పిల్లలు, ఇటు రండి, పెద్దోళ్ళు వచ్చినప్పుడు లెగాల, కూర్చోండి. కాబట్టి అక్కడ దేవుని సన్నిధిలో మనం చూస్తున్నాము, ఆ అర్పణలంట తీసుకుని వచ్చి ఆ గంపలతో ఆ రోజు ఉన్నటువంటి యాజకునికి మనం ఇస్తే ఆయన తీసుకుని దేవుని సన్నిధిలో పెడతాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అలాగా దేవుని సన్నిధికి ముందుగా అర్పణ తీసుకుని మనము రాగలుగుతూ ఉన్నామా? లేకపోతే మన అర్పణ ఏ రీతిగా ఉంది? అననీయ సఫీరాల వల్ల ఒకవేళ ఉందేమో, లేకపోతే ఆ ఇష్టపూర్వకంగా కుటుంబం అంతా కలిసి దేవునికి ఇంత ఇద్దాము అని చెప్పి మనము ఇస్తూ ఉన్నామా? లేదా మనలను మనము పరీక్ష చేసుకుంటూ ఉంటే హెబ్రీ పత్రిక 7:13 ఉంటుంది, మెల్కీసెదెకు క్రమం చొప్పున అని. అక్కడ అబ్రహాము మెల్కీసెదెకు ఆ యొక్క అర్పణ అర్పించినట్లుగా, ఆయన కానుకిచ్చినట్లుగా అక్కడ మనం చూస్తూ ఉంటాము. కొరింథీ పత్రిక 16:2 ఉంటుంది, తాను వర్ధిల్లిన కొలిది ఇవ్వమని చెప్పి అపోస్తుడైనటువంటి పౌలు చెప్తాడు 1 కొరింథీ 16:2.
చాలా వద్దొద్దు. తర్వాత ఎజ్రా 2:68లో ఉంటుంది. మందిరమునకు వెళ్ళినప్పుడు, అదొక్కటి చదువుదాం. మందిరమునకు వెళ్ళినప్పుడు ఎజ్రా 2:6-8, ఎజ్రా 2:6-8, రెండో అధ్యాయము 68, 68లో ఉందా అమ్మా?
కుటుంబ ప్రధానుల కుటుంబ ప్రధానుల కొందరు
కుటుంబ ప్రధానుల్లో కొందరు యెరూషలేములో నుండి యెహోవా మందిరమునకు వచ్చి దేవుని మందిరమును ఆయా స్థలములో నిలుపుటకు అమ్మా కానుకలను
యెరూషలేములో నుండి యెహోవా మందిరమునకు వచ్చి దేవుని మందిరమును దాని స్థలములో నిలుపుటకు కానుకలను కానుకలను స్వేచ్ఛార్పణములుగా అర్పించిరి. స్వేచ్ఛార్పణములుగా అర్పించిరి.
స్వేచ్ఛార్పణలను అర్పించిరి.
పని నెరవేర్చిన స్వేచ్ఛ స్వేచ్ఛార్పణలు
చాలమ్మ చాలు. ఏంటంట? కానుకలను స్వేచ్ఛార్పణలు అంటే బలవంతము లేనివి. దేవునికి మనము స్వేచ్ఛగా మన హృదయములో అనుకున్నది, మన నాలిక వచించినది, మన మనసులో తలంచినది, మన భార్యాభర్తలు కలిసి మాట్లాడుకున్నది, కుటుంబము కలిసి సంభాషణ చేసినది, అది స్వేచ్ఛార్పణ. కొంతమంది మనం జనవరిలో చూస్తాము, ఆ కార్డులు మనం వేపిద్దాము, లేకపోతే క్యాలెండర్ మనం వేపిద్దాము అని చెప్పి, లేకపోతే రేపు భోజనాలు ఉన్నాయి, రేపు మనకు మధ్యలో ఒక ఆదివారం ఉంది, తర్వాత మంగళవారం మళ్ళా మనకి చర్చి డెడికేషన్ డే ఉంది. కాబట్టి మన కుటుంబాల వరకు టీచర్ గారితో అదే మాట్లాడదాం అనుకున్నాం, బయట వాళ్ళకి కాదు కానీ మన కుటుంబాల వరకు అందరూ కలిసి సమిష్టిగా ఏమంటారు గెట్ టుగెదర్ అంటే మన డబ్బులతో మనం పెట్టుకుని మనమే తినటం. గెట్ టుగెదర్ అంటే ఏంటి? మన కుటుంబంలో ఒక 1000 రూపాయలు అవుతాయి అనుకోండి, సుమారుగా ఒక 1000 రూపాయలు నువ్వు ఇవ్వాలి. ఇంకో కుటుంబంలో ఐదుగురు ఉన్నారనుకోండి, 500, ఆ 500 వాళ్ళ అంటే గెట్ టుగెదర్ అంటే నువ్వు తిన్నదానికి నువ్వు ఇవ్వు, అంటే ఒకళ్ళ మీద నువ్వు ఎక్కువ భారము వేయకూడదు. కాబట్టి ఆ కుటుంబాలు 4వ సంవత్సరం వస్తుంది కాబట్టి కుటుంబాలు కుటుంబాలుగా మనము దేవుని సన్నిధిలో ఆ రోజు కూడుకోవటానికి ఇష్టపడాలి. ఉన్నది ఒక వారమే కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన అర్పణ ఏ రీతిగా ఉండాలంటే హృదయపూర్వకంగా ఇచ్చేది ఉండాలి, బలవంతముగా కాదు, ఇష్టపూర్వకంగా హృదయపూర్వకంగా ఆయనకిస్తే ఆయన చూస్తున్నటువంటి దేవుడు మనలను, మన కుటుంబాలను, మన బిడ్డలను దీవించడమే కాకుండా ఇంకొక చాటు ఉంటుంది, మన దేశమును కూడా దీవిస్తాడు. కాబట్టి అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినమున మనకు మన కుటుంబాలకు అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, స్తోత్రాలు నాయన. ఈ మధ్యాహ్న సమయంలో కొద్ది నిమిషాలు మాట్లాడినందును బట్టి వందనాలు. మీ సేవకుడు మాట్లాడుతూ ఉండగా మీరుండి మాట్లాడి ఘనత మహిమ ప్రభావాలు పొందమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.